ఎన్టీఆర్ గారి వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని బాల్య వయసులోనే ఎన్నో పౌరాణిక చిత్రాల్లో నటించిన balakrishna తను అందుకొని రివార్డ్స్ లేవు, బ్రేక్ చేయని రికార్డ్స్ లేవు. తను డైలాగ్ చెప్తే థియేటర్లు బద్దలవ్వాల్సిందే, ఫ్యామిలీ సినిమాలు తీస్తే ప్రేక్షకులు కళ్ళనీళ్ళు పెట్టాల్సిందే. అలాంటి balakrishna మాట్లాడుతూ యాభై ఏళ్ల హీరోగా నటించిన వారు ప్రపంచంలో ఎవరూ లేరని, ఆ ఘనత సాధించింది తానొక్కడనేనని నటుడు ఎమ్మెల్యే nandamuri balakrishna అన్నారు. తెలుగు జాతి అండతోనే తాను హీరోగా మనగలుగుతున్నానని చెప్పారు. హిందూపూర్లో జరిగిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నటుడుగానే కాదు, నాలో ఉన్న మానవత్వాన్ని, వ్యక్తిత్వం, నీతి, నిజాయితీ నిష్కల్మషంగా చూసి ఇకపై నా అభిమానులు కూడా పుడుతూనే ఉంటారని ఆయన అన్నారు. ఇలాంటి సేవలు నేను కొనసాగిస్తూనే ఉంటానని, ఏదైనా పేద ప్రజలు తన ఆరోగ్యం బాగలేక ఏదైనా క్యాన్సర్ హాస్పిటల్కి వస్తే తను మహోన్నత హృదయంతో వాళ్ళకి ఫ్రీగా వైద్యం అందిస్తున్నానని కూడా తన మాటల్లోనే చెప్పారు. కష్టం వస్తే మా అన్నయ్యనవుతా, పగతో వస్తే సమరసింహారెడ్డినవుతా అని డైలాగ్ కూడా balakrishna గారు తాను స్టైల్లో చెప్పారు. త్వరలో ఇంకొక సినిమా కూడా చేయబోతున్నానని, ఆ సినిమా విశేషాలు కూడా త్వరలోనే అభిమానులతో పంచుకుంటానని కూడా balakrishna తన మాటల్లోనే చెప్పారు. చూడాలి ఏ సినిమా అనేది ఏ డైరెక్టర్తో చేస్తున్నారో. balakrishna సినిమా కోసం ప్రేక్షకులు కూడా అందరూ వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.